Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి నీతి కథ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్తే, కుంతల దేశాన్ని రత్నాకరుడు పాలించేవాడు. అతని కూతురు ప్రభావతి. ఒకసారి ప్రభావతి తన స్నేహితులతో చెరువు గట్టున ఉన్న చెట్టుకు తాడుతో ఊయలలు వేసుకొని ఊగుతుండగా పట్టుజారి నీళ్లలో పడిపోయింది. స్నేహితులు కాపాడండి కాపాడండి అని గట్టిగా కేకలు వేశారు. అటుపక్కగా పడవలో ఉన్న జాలరి చిన్నయ్యకు ఆ కేకలు వినిపించాయి. వెంటనే అతడు నీటిలోకి దూకాడు. ఈదుతూ వెళ్ళి మునిగిపోతున్న ప్రభావతిని కాపాడి ఒడ్డుకు చేర్చి తాగిన నీటిని కక్కించాడు. కొన్ని క్షణాలు ఆలస్యమైతే ఆమె ప్రాణానికే హాని కలిగేది అన్నాడు చిన్నయ్య. స్నేహితులు అతనికి కృతజ్ఞతలు చెప్పారు. యువరాణితో పాటు అందరూ రథంలో కోటకు చేరారు. విషయం తెలిసిన మహారాజు ఇక మీదట నీటి ప్రాంతం వైపు వెళ్ళవద్దని యువరాణిని మందలించాడు. మహారాణి ప్రభావతి మెడలో వజ్రాల హారం కనబడలేదు అని గుర్తించింది. మంత్రితో చెప్పి ఆ జాలరిని పిలిపించమన్నారు రాజు. చిన్నయ్య వచ్చాడు. యువరాణిని కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు. కానీ ఆమె మెడలో వజ్రాల హారం మాయమైంది. ఇందుకు నీ సమాధానం అన్నాడు రాజు. మహారాజా, అరుపులు విని యువరాణిని కాపాడాను. ఆ హారం గురించి నాకేమీ తెలియదు అన్నాడు చిన్నయ్య. ఆ హారం దొరికే వరకు ఇతన్ని చెరసాలలో బంధించండి అని ఆదేశించాడు రాజు. విషయం తెలిసిన చిన్నయ్య తల్లిదండ్రులు లచ్చి, పెద్దయ్య వచ్చి మహారాజును ఎంతగా వేడుకున్నా ఫలితం లేకపోయింది. మహారాజా, ఆ జాలరి లేకపోతే ఆ సమయంలో యువరాణిని ఎవరు కాపాడేవారు?
అన్నాడు న్యాయాధికారి. యువరాణి గారి జాతకంలో ఆమెను ప్రాణాపాయం నుండి కాపాడిన వాడితోనే వివాహం జరుగుతుంది అని ఉంది మహారాజా అన్నాడు మంత్రి. ఇద్దరి మాటలు విన్న తర్వాత రాజు మౌనంగా తన ప్రత్యేక మందిరానికి వెళ్ళిపోయాడు. ఇంటికి విచారంగా వచ్చిన పెద్దయ్య లచ్చి, మనవాడు 2-3 సార్లు బంగారు రంగు చేప గురించి చెప్పాడు. వలలో పడ్డా విడిచిపెట్టానని అన్నాడు పెద్దయ్య. అవును అవును మామా, రేపు మనం కూడా పడవ వేసుకొని ఆ చెరువులోకి వెళదాము అంది లచ్చి. మరుసటి రోజు పడవలో చెరువుకు వెళ్ళి వల వేశారు. కానీ బంగారు రంగు చేప పడలేదు. అలా 2-3 రోజులు వెళ్ళాక ఒకరోజు చిన్నయ్య పడవను గుర్తుపట్టి ఆ బంగారు చేప వలలో పడింది. చిన్నయ్య లేడా, మీరు ఎవరు అని అంది ఆ చేప. మేము చిన్నయ్య అమ్మ అయ్యలం అని జరిగింది చెప్పారు. నేను నీటిలో దొరికిన చాలా వస్తువులను నీటి అడుగున ఒక స్థలంలో దాచాను. ఈ మధ్యనే ఒక వజ్రాల హారం దొరికింది. రేపు రాజుగారిని ఇదే చోటుకు తీసుకురండి. ఇక నన్ను వదలండి, ఊపిరి ఆడడం లేదు అంది ఆ బంగారు చేప. అలాగే అని నీటిలో వదిలేశారు లచ్చి పెద్దయ్యలు. మరుసటి రోజు లచ్చి పెద్దయ్యలు కోటకు వెళ్ళి చేప విషయం చెప్పారు. రాజు మంత్రి వారితో కలిసి పడవలో ఆ చెరువుకు వెళ్ళి చేప చెప్పిన ప్రదేశం వద్ద ఆగారు. కాసేపటికి ఆ బంగారు చేప వచ్చి వారిని చూసి ఇప్పుడే వస్తాను అని మళ్ళీ నీటిలోకి వెళ్ళి నోటితో ఒక్కొక్క నగ తెచ్చి వారికి ఇచ్చింది. వాటిలో ఎన్నో నగలతో పాటు ప్రభావతి వజ్రాల హారం కూడా ఉంది. ఇందులో మా రాజవంశానికి చెందిన వారు పోగొట్టుకున్న బంగారు వస్తువులు కూడా ఉన్నాయి. నీకు కృతజ్ఞతలు అన్నాడు రాజు.
నీటిలో దొరికిన వీటిని మా పిల్లల కోసం దాచాను చెప్పింది బంగారు చేప. మంత్రి కూడా చేపను మెచ్చుకున్నాడు. రాజా, ఇక చిన్నయ్యను వదిలేయండి, నేను ఉంటాను అని నీటిలోకి వెళ్ళిపోయింది ఆ చేప. కోటకు చేరుకోగానే మీ అబ్బాయిని విడుదల చేస్తాము అన్నాడు రాజు చిన్నయ్య తల్లిదండ్రులతో. అలాగే మహారాజా అన్నారు వారు. మహారాజుతో మంత్రి, న్యాయాధికారి సమావేశమయ్యారు. చూశారా మహారాజా, అమాయకుడు అయిన జాలరి చిన్నయ్యను చెరలో పెట్టించారు. పోయిన వజ్రాల హారంతో ఎప్పుడో పోయిన విలువైన బంగారు వస్తువులు అతని వల్లనే కదా దొరికాయి. అతని వలలో పడ్డ ఆ బంగారు చేపను మన కోటకు తెచ్చి అమ్ముకుని ఉంటే ఆ ధనం కొన్ని నెలలు వారి కుటుంబ పోషణకు వచ్చేది. చిన్నయ్య దయగలవాడు కనుకనే నీటిలో వదిలేశాడు అన్నాడు న్యాయాధికారి. అవును మహారాజా, అతను జాలరి అయితే కావచ్చు. అతనిని గురుకులంలో చేర్పించి అన్ని విద్యలు నేర్పించి ప్రయోజకుడు అయ్యాక యువరాణిని ఇచ్చి వివాహం జరిపించడం ఉత్తమమైన పని అన్నాడు మంత్రి. అవును, మీరు అన్నట్లు ప్రాణాలు కాపాడినవాడు ఉత్తముడు అన్నాడు రాజు. తరువాత చిన్నయ్యను గురుకులంలో చేర్పించి అతడు సకల విద్యలు పూర్తి చేశాక యువరాణితో వివాహం జరిపించాడు రాజు.